చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
రాజకీయ పార్టీలు లేదంటే ఆ పార్టీల అధినేతలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు తమకు నచ్చిన వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇతరత్ర లాభపేటి అయినటువంటి అంశాల్లో ప్రయోజనం చేయడమే కాకుండా ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేయడానికి సైతం వెనకాడరు. అందిన కాడికి ఏదో రకంగా సంతర్పణ చేసినట్లుగా తమ వాళ్ళకి లేదంటే తమకు భవిష్యత్తులో ఉపయోగపడే వాళ్ళకి, తమ పార్టీకి ఉపయోగపడే వాళ్ళకి ప్రభుత్వ నిధుల్ని విచ్చలవిడిగా ఇవ్వడానికి ఏమాత్రం వెనకాడరు. అది గతంలోంచి చాలా ఉదాహరణలు చూస్తున్నాము. మనం ఆంధ్రప్రదేశ్లో గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా చేసినటువంటి సంతర్పణ చేసిన విషయాల్లో చాలా విషయాలు ప్రజల దృష్టిలో ఉన్నాయి. కొన్ని విషయాలు మాత్రం ప్రజల దృష్టికి రాకుండా ఉండిపోయాయి. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఆయా నిధుల విడుదలకు సంబంధించి జీవోలని అఫీషియల్ వెబ్సైట్లో అప్లోడ్ చేయకుండా రహస్యంగా ఉంచడము, ఆర్థిక శాఖకి నేరుగా లబ్ధిదారులైనటువంటి వ్యక్తులకు మధ్యలో వ్యవహారంగా మాత్రమే మిగిలిపోవడంతో చాలా విషయాలు వెలుగు చూడలేదు. ముఖ్యంగా ప్రభుత్వ సలహాదారులు అంటూ 40-50 మందిని నియమించుకుంటూ వారికి ఒక్కొక్క వ్యక్తి మీద వాళ్ళకి కార్యాలయ సిబ్బంది, వాళ్ళకి జీతభత్యాలు, క్యాబినెట్ ర్యాంకుతో కూడినటువంటి వసతి, వాహనాలు, తర్వాత ఇవన్నిటి రూపంలోని ఒక్కో వ్యక్తికి 8 నుంచి 10 లక్షల మంత్లీ, అంటే సంవత్సరానికి 1 కోటి రూపాయల పైచిలకు ఖర్చు పెట్టినట్లుగా అంచనాలు ఉన్నాయి. అంటే 50-60 మంది అంటే 50-60 కోట్లు తమకు కావాల్సినటువంటి వాళ్ళకి విచ్చలవిడిగానే సంతర్పణ వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు ఏంటి, సూచనలు ఏంటి, వాటిని ప్రభుత్వం ఎంతవరకు ఇంప్లిమెంట్ చేసింది, ఇవన్నీ ఏమీ దాంట్లో సంబంధం లేదు. వ్యక్తులకి దోచిపెట్టినటువంటి నిధిగానే మనం చూడాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు మరో కొత్త విషయాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఇది మాత్రం అంటే ఈ సలహాదారులు వాళ్ళకి ఇచ్చినటువంటి ర్యాంకు, వాళ్ళకి ఖర్చు అవుతున్నటువంటి విషయము ఇదంతా ప్రజల దృష్టిలో కొంతమేరకు ఉంది. కానీ న్యాయవాదులు కేసులు రూపంలో రహస్యంగా జీవోలు జారీ చేసి నిధులు విడుదల చేసినటువంటి ఉదంతం మాత్రం ఆశ్చర్యకరంగానే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత పాత జీవోలన్నింటినీ అంటే రహస్యంగా వెబ్సైట్లో అప్లోడ్ చేయకుండా ఉన్నటువంటి జీవోలన్నింటినీ కూడా బయట పెడుతూ నిధులు ఎంత మేరకు దుర్వినియోగం అయ్యాయనే విషయాన్ని ప్రజలకు తెలియాలి అనే ఉద్దేశంతో ఆ కోణంలో వాటిని ఒక్కొక్కదాన్ని బయట పెడుతూ ఉంది. ముఖ్యంగా న్యాయాన్ని చాలా ఖరీదైనటువంటి తీరులో ఆ ప్రభుత్వం చూసింది. స్థానికంగా ఉండేటటువంటి జిల్లా స్థాయి కోర్టుల్లో హాజరైనా సరే న్యాయవాదుల కంటే తమ పార్టీకి లేదంటే తమకు సన్నిహితంగా ఉండేటటువంటి న్యాయవాదుల్ని ఆ కేసులు డీల్ చేస్తారనే ఉద్దేశంతో కొన్ని లక్షల రూపాయలు కట్టబెడుతూ ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేసింది అనే విషయాన్ని తాజాగా ప్రభుత్వం వెల్లడిస్తోంది. నిజానికి న్యాయవాదులకి ఏ న్యాయవాదికి ఎంత ఇవ్వాలి, ఎంత మేరకు ఆ ఫీజు చెల్లించాలనే దాంట్లో నిర్దిష్టమైనటువంటి నిబంధనలు, ప్రమాణాలు ఏమీ లేకపోవడంతో ప్రభుత్వం కేసులను బట్టి తనకు నచ్చినట్లుగా నిర్ణయం తీసుకోవచ్చు. ఆ న్యాయవాదుల స్థాయిని బట్టి సాధారణంగా సుప్రీంకోర్టు ఈ స్థాయిలో ఉండేటటువంటి వాళ్ళకి ఎక్కువ మొత్తం ఇవ్వడము, ఆ కేసుకి ఆ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ అప్పీల్ అయ్యే వాళ్ళకి ఇవ్వడం ఇటువంటిది సాధారణంగా ఆనవాయితీగా ఉంటుంది. అందులోని ఢిల్లీ స్థాయిలోని ముంబై స్థాయిలోని వాళ్ళని తీసుకున్నప్పుడు, సీనియర్ న్యాయవాదులను తీసుకున్నప్పుడు ఎక్కువ మొత్తం చెల్లిస్తూ ఉంటారు. ఒక్కోసారి ప్రైవేట్ ఫ్లైట్లు పెట్టి మరీ తీసుకొస్తూ ఉంటారు. ఇదంతా అందరికీ తెలుసు. కానీ అది ఎక్కువగా పార్టీల పరమైనటువంటి ప్రభుత్వ అధినేతల కేసులు ఎదుర్కొంటున్నప్పుడు చేస్తూ ఉంటారు. కానీ ప్రభుత్వానికి సంబంధించిన కేసులకే ఇలా కోట్ల రూపాయలు చెల్లించి కోట్ల రూపాయలతోటి న్యాయవాదులు తమకి సన్నిహితంగా ఉండేటటువంటి న్యాయవాదుల్ని ఆ కేసులకు అప్పీల్కి పంపించి దాని ద్వారా ఆ అదనపు లబ్ధిని ప్రభుత్వ నిధిని ఇవ్వడం అనేది గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకుంది అనే విషయాన్ని ఈ అంకెలు గణాంకాలు అనేటటువంటి ఖరీదైనటువంటి న్యాయానికి ఈ ప్రియమైనటువంటి లాయర్లకి ఇచ్చినటువంటి ఈ ఛార్జీలు వెల్లడిస్తున్నాయి. మనం చూస్తే కనుక జలవనరుల శాఖకు సంబంధించి కోర్టు ధిక్కరణ కేసు, కోర్టు ధిక్కరణ కేసు అంటే ప్రభుత్వ అధికారులు లేదా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే కోర్టు ధిక్కరణ కేసులు కోర్టు ఇంప్లిమెంట్ చేయకపోతే కోర్టు తీర్పుల్ని వస్తాయి. దాంట్లోకి గాను 1,88,00,000 ఎస్ శివకుమార్ అనేటటువంటి న్యాయవాదికి చెల్లించినట్లుగా ఒక జీవో. ఇంకా ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి ఈ ధిక్కరణ కేసుకు సంబంధించి నిశ్చల సిద్ధారెడ్డి అనేటటువంటి ఒక న్యాయవాదికి 1,13,00,000 చెల్లించినట్లుగా, ఇక వైసీపీకి అనుకూలంగా చాలా సన్నిహితంగా ఉండేటటువంటి మాజీ అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డికి స్కిల్ కేసులు అంటే చంద్రబాబు నాయుడు వాళ్ళని చివరిలో ఇంప్లిమెంట్ చేసినటువంటి కేసులు, దానికంటే ముందే స్కిల్ కేసుల్లో తిరస్కరించాలని, బెయిల్ పిటిషన్ తిరస్కరించాలని దానికి విజయవాడ ఏసీబీ కోర్టు అంటే స్థానిక కోర్టు దానికి అటెండ్ అయినందుకు గాను ఒక్కసారి అపీరెన్స్కి 6.60 లక్షలు, 11 సార్లు హాజరైనందుకు గాను 36.30 లక్షలు, పీడీ కేసులు అంటే ప్రివెన్షన్ డిటెన్షన్ కేసులకు సంబంధించి 24.32 లక్షలు, మరోసారి 24.68 లక్షలు. అంటే ఒక్క పొన్నవోలు సుధాకర్ రెడ్డికే దాదాపు 66,60,000, 36,30,000, 24,32,000, 24,68,000 అంటే దాదాపు 90 లక్షల రూపాయల మేరకు ఒక్క న్యాయవాదికే ఈ కేసుల రూపంలో అందజేయడం అంటే అసలు ఒక అపీరెన్స్కి 6 లక్షలు, ఒక అపీరెన్స్కి 3 లక్షలు అంటే ఒక్కరోజు సమయం, ఒక్కరోజు కూడా పూర్తిగా ఉండదు, ఒక పూట సమయాన్ని న్యాయస్థానంలో కేటాయించినందుకు గాను 3 లక్షలు 6 లక్షలు చెల్లించినటువంటి జీవోలు తాజాగా వెలుగు చూశాయి. ఇక గ్రూప్ 1కి సంబంధించి దాఖలైనటువంటి వ్యాజ్యాలకు అటెండ్ అయినటువంటి ఎస్ఎస్ ప్రసాద్ అనేటటువంటి న్యాయవాదికి 1,23,00,000. ఇంకా దీనికి మళ్ళీ స్టాండింగ్ కౌన్సిల్గా ఉంటూ ప్రభుత్వం తరపున పర్మనెంట్గా ఉంటారు, వాళ్ళకి ఇంకా అడిషనల్ ఫీజులు. ఇంకా కృష్ణా జిల్లాల నికర న్యాయవాదులకు సంబంధించి 7.20 కోట్లు ఓవరాల్గా. ఇవి అంటే దీంట్లో అప్పట్లో అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి వ్యక్తి కూడా ఉన్నారు, ఆయన శ్రీరామ్, ఈ వీళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు ఓవరాల్గా చూస్తే కదా కోట్లాది రూపాయల్ని కొంతమంది న్యాయవాదులకి అయాచితంగా అంటే ఈ కేసులో పేరు చెప్పి తమకి భవిష్యత్తులో కూడా ఉపయోగపడతారని కావచ్చు, లేదంటే పార్టీకి ఉపయోగపడతారని కావచ్చు, ఏదేమైనా తమకి అనుకూలంగా ఉండేటటువంటి న్యాయవాదులకి నిర్ణీతమైనటువంటి స్థాయిలో కాకుండా అత్యధికంగా అంటే ఎవరు ఊహించిన విధంగా ఈ ఫీజులు చెల్లించడం అనేది ఇప్పుడు తాజా ప్రభుత్వం బయటపెట్టింది. ఇది లీగల్గా ఎంత ఇవ్వాలి ఏ న్యాయవాదికి అనేటటువంటి ఛార్జ్ ఏమి ఉండదు. కానీ ఈ జీవోని రహస్యంగా ఉంచడంలోనే ప్రజల దృష్టిలో పడకూడదు. మనం ఇస్తున్నది అదనపు మొత్తం అంటే చాలా ఎక్కువ మొత్తంలో, అంటే దాదాపు ఒక న్యాయవాది, సీనియర్ న్యాయవాది జిల్లా స్థాయి కోర్టుకు హాజరైతే 10,000 నుంచి 20,000 రూపాయలు మాత్రమే తీసుకుంటారు. కానీ 3,30,000 ఒక అపీరెన్స్కి 6 లక్షలు, 1,23,00,000, 1,28,00,000 ఒక్కొక్క కేసుకు సంబంధించి ఇవ్వడం అంటే ప్రజాధనాన్ని పెద్ద ఎత్తున దుర్వినియోగం జరిగింది అనే విషయం స్పష్టమవుతుంది. ఏదేమైనా ఇప్పుడు ప్రభుత్వం అన్నా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే, అంటే ఈ విషయంలో అంటే ఇప్పుడు జరిగిన దాన్ని ఏమీ సరిదిద్దలేరు. ఎందుకంటే న్యాయవాదుల కేసులకు సంబంధించి, న్యాయవాదుల ఛార్జీలకు సంబంధించిన విషయంలో నిర్దిష్టమైనటువంటి ప్రమాణాలు ఏమీ లేకపోవడం అనేది ఈ సమస్యకు ప్రధాన కారణం. దీనికి ఒక తుది అంటే ఈ సుప్రీంకోర్టు స్థాయిలో కేసును డీల్ చేసినప్పుడు ఒక రేటు, హైకోర్టు స్థాయిలో డీల్ చేసినప్పుడు ఒక రేటు, జిల్లా స్థాయిలో అయితే ఒక రేటు, ఇలాగ నిర్దిష్టమైనటువంటి రేటు పెట్టుకోకపోతే కనుక ఒక అపీరెన్స్గా 6 లక్షలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే ప్రభుత్వము ప్రజల ధనం పట్ల ఏమాత్రం బాధ్యత వహించటం లేదు, వహించదు, తమకు అనుకూలమైనటువంటి వాళ్ళకే చాలా ప్రయోజనం చేయడానికి ప్రయత్నిస్తుంది అనే దానికి ఈ ప్రియమైనటువంటి న్యాయం, ఖరీదైనటువంటి లాయర్లు ఉదాహరణగా కనిపిస్తున్నారు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.